ముద్దు కృష్ణ రచించిన నాటకం అడయిక్కప్ప పిల్లి రెండవ భాగం 29.3.24. రెండవ రంగంలోకి వచ్చాం. మొదటి రంగం అంతా తమాషా జరిగింది. ఆ జమీన్ అడయిక్కప్ప పిల్లి అనేటువంటి భీమా ఇన్స్పెక్టర్ రావటం, ఆ వేశ్య అయినటువంటి ప్రభావతిని ఆమెను ఇద్దరిని గదిలోకి తోసేయటం, ఇంతలోకే జమీందారు గారు రావటం. అంతవరకు మనకు ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో. ప్రభావతి టైప్ రైటర్ దగ్గర కూర్చొని రాగం కూని రాగం తీస్తూ చిన్న కార్డు మీద అక్షరాలు చెక్కుతూ గుమ్మం అవతల ఏదో చప్పుడు విని ఆత్రంగా అటు చూసి ఆ కార్డు దాచి అక్షరాలు టకటకా నొక్కుతూ కూని రాగం ప్రారంభించి, ఇంతలో ముందు ముఖ్య ప్రాణరావు, ఆ వెనక శ్రీవారు, అంకమ్మ ప్రవేశిస్తారు. శ్రీవారు వయస్సు 30, పొడుగ్గా ఉంటాడు. ముక్కు కన్ను ఒక సూచిస్తాయి. చివరలు కొంచెం పైకి తిప్పిన సన్నని మీసకట్టు, జాగ్రత్తగా కత్తిరింపైన crop, double breast coat suit, ఎడమ చేయి చిటికెన వ్రేలికి వజ్రం ఉంగరం, పని మనిషికి ఒక దర్జాగా ఒక నిరాడంబరతను కల్పిస్తుంది మనిషికి. మాటల్లో పద్ధతిలో ఒక చాకచక్యం, మంచి పట్టుదల గోచరించినప్పటికీ మంచితనానికి మనసించే సౌమ్యుడు అనిపిస్తాడు చూడగా. రావు అంటున్నాడు. ఎవరు? ముఖ్య ప్రాణరావు. దయచేయండి దయచేయండి, మా ఇన్స్పెక్టర్ గారు కూడా ఇప్పుడే వచ్చారు, లోపల స్నానం చేస్తున్నారు. శ్రీవారు కూడా బాగా సమయానికే వచ్చారు, ఇలా దయచేయండి, అమ్మమ్మమ్మమ్మ ఈ కుర్చీలో దయచేయండి. ప్రభావతి ఇటు చూడండి అన్నట్టు చిన్న దగ్గు దగ్గు శ్రీవారిని ఓరగా చూసి బయట చీర సర్దుకొని టైపు టక టక కొడుతూ శ్రీవారు ప్రభావతిని ఒక త్రుటిలో చూసి కుర్చీలో కూర్చుంటూ ముఖ్య ప్రాణరావుతో మీ ఆఫీస్ చాలా బాగుందయ్యా అంటూ మళ్ళీ ప్రభావతిని చూస్తూ, రావు చిత్తం చిత్తం, మాది అమెరికా కంపెనీ అంట. ప్రభావతి ఒక కాగితం పట్టుకొని శ్రీవారి వైపు వెళ్తూ, చూడండి పంతులు గారు, ఉత్తరానికి జవాబు ఇవాళే పంపాలా లేకపోతే రేపు పంపచ్చా? అప్పుడు రావంటాడు గతుక్కుమని తెల్లబోయి మళ్ళీ సర్దుకొని ఆమెకు తొందరగా ఎదురు వెళ్ళి జమీందారుకి ఆమెకు మధ్య నిలిచి ఏమిటిది ఇక్కడ కూర్చో అన్నట్లు కళ్ళతో బెదిరించి ఆ కాగితం చూసి తిరిగి ఇస్తూ.
ఇదా అర్జెంటే, కానీ అమెరికా వెళ్లాల్సిన జవాబు కనుక ఆలోచించి మరీ పంపాలి. ఈరోజు మనకి వ్యవధి చాలదు. జమీందారు గారు దయచేశారు. వారికి ఆలస్యం కాకుండా వారి ప్రపోజల్ రాతకోతలు, డాక్టర్ పరీక్ష పూర్తి చేసి రూపాయి మోగించినట్టు సంజ్ఞ చేస్తూ ప్రీమియం కూడా ఈ రోజే కట్టే ఏర్పాటు చేయి. ఈ కాగితాలు అలా ఉంచి మామూలుగా జవాబులు మాత్రం కొట్టేయండి అని వెనక్కి తిరిగి వెళుతూ ఉంది. ప్రభావతి అలాగే అన్నట్టు తల ఊపుతూ ఒక అడుగు ముందుకు వేసి శ్రీవారికి నమస్కారం, తమ పరిచయ భాగ్యం వల్ల ధన్యురాను. ఇటు తిరిగి తబ్బిబ్బై సర్దుకొని, ఆ మర్చిపోయాను, శ్రీవారు కళ్యాణపురం రాజా. కిందటి వారం ఆ పెద్ద ఉత్తరం మీరు టైప్ చేశారే, అది వీరికే. ప్రభావతి, అవును, ముఖస్థంగా కాకపోయినా ఉత్తరాల వల్ల ప్రఖ్యాతి వల్ల శ్రీవారు నాకు పరిచితులు. ఇప్పుడు శ్రీవారితో సరైన పరిచయం కలగటం మరీ భాగ్యం. మళ్ళీ నమస్కారం. శ్రీవారు నమస్కారం అందుకున్నట్టు తల ఊపుతూ, చాలా సంతోషం, ఈ పరిచయం ఇలా ప్రారంభమైనందుకు మాకు కూడా ఆనందంగా ఉంది అంట. రావు ఏదో వికారం అయిపోతూ ఉన్న ముఖాన్ని సర్దుకొని, వీరు శ్రీమతి ప్రభావతీదేవి గారు మా కంపెనీలో టైపిస్ట్గా పనిచేస్తున్నారు. ఆయంతో మీరు దయచేసి మీ పని మీరు చూడండి. ఆ ఉత్తరాలన్నీ ఇవాళ పోస్టుకు వెళ్ళక తప్పదు. ఈరోజు మనకు బోలెడు వ్యవహారం ఉంది, వెళ్ళండి అని. ప్రభావతి లోపల నవ్వుకుంటూ ఉయ్యారంగా టైప్ రైటర్ దగ్గరకు వెళ్ళి కూర్చొని ముఖాన్ని పౌడర్ రద్దుతూ సంభాషణ విని శ్రీవారిని కనిపెడుతూనే ఉంది. రావు ఆమె వైఖరికి బాధపడుతూ చూసి చిరునవ్వు తెచ్చుకొని శ్రీవారి వైపు తిరిగి, మాది అమెరికన్ కంపెనీ సార్, అందుచేతను మన దేశంలో వాళ్లకున్న ఆఫీసులన్నీ కూడా ఆ అమెరికా పద్ధతిలో ఆకర్షణీయమైన కొత్త విధానాలను ఏర్పాటు చేయమంటే మద్రాసు ఆఫీసు వాళ్ళు అక్కడి నుంచి ఈమెను ఇక్కడికి పంపించారు. ప్రభావతి పెదవికి లిప్స్టిక్ అంటించుకుంటూ ఉంది. శ్రీవారు ప్రభావతిని చూస్తూ, ఈ పద్ధతి బాగా ఉంది. చెయ్యి వెనక్కు చాపితే అంకమ్మ సిగరెట్ తీసి అందించి శ్రీవారు సిగరెట్ నోట్లో పెట్టుగానే అగ్గి పుల్ల గీసి వెలిగిస్తారు. రావు, చిత్తం చిత్తం, అంతేకాదు తమ వంటి పెద్ద జమీందారులు ఆదరిస్తే క్యాన్వాసింగ్ కూడా చక్కని ఆడవాళ్ళని పెడదామని అనుకుంటున్నాం.
ఇప్పుడే బిఏ ఫెయిల్ అయిన ముగ్గురు స్త్రీరత్నాలతో మాట్లాడి వస్తున్నా. అందుచేతనే భీమా తమర్ని 1,00,000 రూపాయలకైనా చేయమని ప్రార్థి. తమరు 1 లక్షకు ఇన్సూర్ చేస్తే తమ ఆసరా చూసుకొని 10 మంది జమీందారుని పట్టుకోవచ్చని ఆశ. ఆ మాత్రం వ్యాపారం అందుబాటులోకి వస్తే కంపెనీ అంతా చక్కని ఆడవాళ్లతోనే. ప్రభావతి టైప్ రైటర్ వద్ద నుంచి లేచి ఫైల్ చూపిస్తూ, చూడండి పంతులు గారు, దీనిలో ఆ కాగితం లేదండి. ఎదురుగా వెళ్ళి తీవ్రంగా, ఈ మాత్రం ఆలోచన లేకపోతే ఎలా? పెద్దవారు శ్రీవారితో వ్యవహారం మాట్లాడుతూ ఉంటే అనవసరంగా కాగితాలు గీగితాలు అని అడ్డు రావడం. ప్రభావతి నిర్లక్ష్యంగా, పొరపాటైతే క్షమించండి పంతులు గారు, ఆ కాగితం అర్జెంటన్నారు కదా అని అడిగారు. అతి వికటంగా తోట పొర్రబాటు శ్రీవారితో మధ్యలో అడ్డొచ్చినందుకు శ్రీవారు క్షమించాలి, చాలా పొరపాటు చేశానంది. శ్రీవారు ఓరగా ప్రభావతిని చూస్తూ, దీనిలో పొరపాటు లేదు, క్షమాపణ అనవసరం. ఎవరి అర్జెంటు పనులు వాడు ముందుగా చూసుకోవటం తప్పు కాదు. ప్రభావతి భావయుక్తంగా, శ్రీవారు చాలా సరసమైన వారు. రావు, ప్రభావతీదేవి గారు మీరు లోపలికి వెళ్ళండి, కొంచెం దయచేసి చూడండి, మన ఇన్స్పెక్టర్ గారు సిద్ధంగా ఉన్నారేమో. ప్రభావతి కొంటెతనంగా, చూడమంటారా, పిల్లే గారు స్నానాల గదిలో ఉన్నారేమో. నిర్లక్ష్యంగా టైప్ రైటర్ వద్దకే వెళ్ళి. రావు విసుక్కుంటూ, చదువుకున్న ఆడవాళ్ళందరితో ఇదే చావు. ప్రభావతిని తీవ్రంగా చూస్తూ గదిలోకి. శ్రీవారు సిగరెట్టు పారి చిరునవ్వు నవ్వుతూ ఉండి. ప్రభావతి ముఖ్య ప్రాణరావు వెళ్ళటం కనిపెట్టి శ్రీవారికి ఒక చిరునవ్వు విసురు. లేచి బల్ల వద్దకు వెళ్ళి గుమ్మం వైపు చూసేటప్పటికి ముఖ్య ప్రాణరావు వస్తూ ఉంటాడు. అతని రాక కనిపెట్టి ఆందోళనతో ఒక ఫైలు తిప్పి చూసి, ఆ కాగితం ఇందులో ఉందండి పంతులు గారు అని టైప్ రైటర్ వద్దకు వెళ్ళిపో. రావు సరే కానీ అన్నట్టు తల పంకించి బల్ల వద్దకు వస్తూ వళ్ళు గిట్టగిరిచి ప్రభావితో, అలా ఉండనివ్వండి, తర్వాత చెప్తా ఆ కాగితం సంగతి అని శ్రీవారితో, ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారు తమ దర్శనానికి, ఆలస్యానికి శ్రీవారు క్షమించాలి. తొందరేం లేదు, రానియండి అని శ్రీవారు మందహాసంతో ప్రవేశిస్తూ పిల్లే, ఓ రాజా రాజా పెరియదా రాజాదా మూతి సుస్తాని తెలిసింది. Good morning, good morning, good morning రాజావారు అని శ్రీవారి వద్దకు వచ్చి చెయ్యి తాకు. శ్రీవారు లేవకుండానే కరస్పర్శ చేస్తూ గుడ్ మార్నింగ్, కూర్చోండి. పిళ్ళై ప్రభావతి టైపు చేయటం చూసి, ఓ ప్రభావతి టైపు చేస్తువా టైపు? రావు కూర్చోకుండా, పిళ్ళే గారు కూర్చోండి. శ్రీవారితో అడయిక్కప్ప పిళ్ళే గారు ఇన్సూరెన్స్లో చాలా అనుభవం ఉన్నవారు. అమెరికా కంపెనీకి మద్రాసు ఆంధ్ర రాష్ట్రాలలో శాఖలు నిర్మించి ఈ కంపెనీని వ్యాప్తి చేశారు. వ్యాపారంలో, అందులోనూ బీమా వ్యాపారంలో వీరిని మించిన వాళ్ళు ఎవరు లేరు అని నా నమ్మకం. పిళ్ళై లజ్జా నటిస్తూ విని, ఎందుకప్పా this story, మనకిదా ఉండది సెగితి, ఎన్నమో చేస్తేమి వ్యాపారం, ఆరుముగం స్వామి దయదా ఉండది మన పైన అంతదా ఏమి తలుస్తురు రాజావారు సొల్లుంగో అని. శ్రీవారు ఏ వ్యాపారంలో అయినా మీ అరవాడు చాలా గటికులండి. ఈ విషయంలో మీకున్న శక్తి మా ఆంధ్రులకు. పిళ్ళై బిగ్గరగా నవ్వుతూ రైట్ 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 సార్. ముఖ్య ప్రాణరావుని ఏళన చేస్తూ ఎన్నా ముఖ్య ప్రాణరావు గమనిస్తేవా రాజావారి ఒపీనియన్? శ్రీవారితో అదిదా సార్ నాన్ సొడుద్రు, మీ ఆంధ్రులకు తెలివి ఉండాలి సార్, శగితి ఉండాలి, నెగి శగితి ఉండాలి అంటే శక్తి. బట్ ఆల్ హేస్ట్ సార్, అంత తొందర, సుమ్మా హేస్ట్, ఎదిలో కూడా బిరబిరా పూడుస్తారు, నిలిచేది లేదు సార్, అద్దా పెద్ద లోపం, పరియడ్ ఎఫెక్టు, పెరియ డిఫెక్టు అన్న. పెరియ అంటే పెద్దది. శ్రీవారు పిల్లే గారు చెప్పింది నిజమే. అలయిక పిల్లే ముక్కి పేనరావు గారు గమనిస్తేవా అది దాని నాను నిదానం చెప్పే. శ్రీవారిని గొప్పగా చూస్తూ రాజావారు పెరియ యోజన మనిషే. ఆ సల్లాధింకర్ రాజావారు నల్లా థింకర్ రాజావారు ఎదుగుదా అబ్ది మోజనం అవసరం సార్, అదిదా నాన్ సొల్రదు అని. ప్రభావతి టైప్ రైటర్ వద్ద నుంచి లేచొస్తూ పంతులు గారు ఈ ఉత్తరం పూర్తయింది ఇంకా. రావు చివాలున లేచి ఎదురెళ్ళి చికాకు పడుతూ గొంతుకతో ఒక బాధతో ప్రభావతి గారు మీరేదో వ్యాపారంలో ఉన్నప్పుడు మీరు మాటి మాటికి రావడం భావ్యం కాదు. మీకు టైప్ పని అయితే రికార్డు రూములో ఫైలు ఆర్డర్లో పెట్టండి. దయచేసి మీరు లోపలికి వెళ్ళండి. ప్రభావతి ఖాతరు చేయకుండా అడ్డు వచ్చినందుకు క్షమించండి. శ్రీవారికి కాఫీ సిద్ధంగా ఉంచాం కదా, వ్యాపార ధోరణిలో మర్చిపోతారేమో జ్ఞాపకం చేద్దామని వచ్చి. పిల్లే ఓ ఓ ఓ ఓ నిండా బాగా జ్ఞాపకం చేస్తేవి ప్రభావతి. Thanks thanks నిండా thanks. తెచ్చేద్దానే కాఫీ అంటే తీసుకురా అని. శ్రీవారితో రాజావారు మనకి ఒక్కటిదా principle, eat well work well. ఎనా sir అది ఎలా పొట్ట మీద కొడుతూ ఇదుకుదానే అన్న. ప్రభావతి నవ్వుతూ లోపలికి వెళుతుంది. ఆ శ్రీవారు పిల్లే గారు చాలా అనుభవశాలు. పిల్లే ఆనందంతో అమా సార్, ఆమా ఆమా ఎనకు నిండా ఎగ్జిబీరియన్సు, వరల్డ్లీ ఎక్స్పీరియన్స్ ఉండాలి సార్, వరల్డ్లీ ఎక్స్పీరియన్స్ ఉండాలి సార్. రావు పిల్లే గారు శ్రీవారు 15 సంవత్సరాల ఎండోమెంట్ పాలసీ తీసుకుంటే. పిల్లే అవసరపడాది అవసరపడాది ముక్కి బేనరావు అవసరపడాది. తీస్తురబ్బా తీస్తురు రాజావారు ఎన్నో మేళ్ళు పోడా సీదా తీస్తురు. 1 లేక్ నాకు 1,00,000 రూపాయలకు తీస్తురు అన్నారు. ఇరబ్బా ఇరు కాఫీ భోంచేసి ఒక్కాకు వేసి సిగరెట్ తాగతా యోజన చేస్తారు. ఇప్పాదాని మైండ్ సవిక్కంగా అంటే సౌఖ్యంగా. ఎనా సార్ అద్దాని నల్లా వ్యాపారం లచ్చనం అన్నారు. శ్రీవారు పిల్లే గారు చాలా గట్టి వ్యాపార. పిల్లే thanks thanks మనకు తెలుసు, నమకు తెలుసును సార్, బిగ్ బిగ్ రైజాస్ మైండ్. రావు అంటున్నాడు. పిల్లే గారు ఫారమ్స్ తీసుకువస్తా అని. పిల్లే ముఖ్య ప్రాణరావుని చేయి పట్టి ఆవుదు. అదే ఎన్నా సార్ అవసరం నీకు తెలియదు. ఉక్కారబ్బా ఉక్కారంటే ఆగు ఆగు అని. గుమ్మం వైపు తిరిగి పెరబాపది పెరబాపది బిన్నే వచ్చేద్దాని అంటే వెంటనే ప్రభావతి వస్తున్నా. రావు నిట్టూర్చి కుర్చీలో కూల పడిపోతా. ప్రభావతి కాఫీ ఫ్లాస్కు టిఫిను కప్పులు ఉన్న ట్రే పట్టుకొని ప్రవేశిస్తూ శ్రీవారికి తగిన కాఫీ ఉండాలని డికాక్షన్ బాగా చేయడంలో ఆలస్యమై శ్రీవారు క్షమించాలి ఆలస్యానికి అంది.
శ్రీవారు మంచిది, మాకు కాఫీలో డికాక్షన్ కొంచెం జోరుగానే ఉండాలి. ప్రభావతి తమ అభిరుచులు నేను సరిగ్గా గ్రహించానన్నమాట. శ్రీవారు అవునన్నట్టు తల ఊపారు. పిళ్ళై ఉత్సాహంతో ఎనకు కూడా అబ్దీసార్ డికాక్షన్ స్ట్రాంగ్గా ఎరకణం. ప్రభావతి కప్పులు ఎదరగా వెళ్ళి కాఫీ పొయ్యమని సెలవా లేక ముందు టిఫినా అని. శ్రీవారు మాకు టిఫిన్ వద్దు, కాఫీ మాత్రమే. పిళ్ళే ఎనకు కూడా సుమా కాఫీదా అన్న. రావు నిరాశతో ఇంటి కప్పు వైపు చూస్తా. ప్రభావతి కాఫీ 3 కప్పుల్లో పోసి ఒకటి శ్రీవారి దగ్గర, ఒకటి పిల్లే దగ్గర, మూడవది ముఖ్య ప్రాణరావు ముందరకు తోసి శ్రీవారి పక్కనున్న ఖాళీ కూర్చొని ఆనుకొని నిల్చొని ఉంది. శ్రీవారు ఎందుకు అలా నిలవడం? బంతిలో బాలశిక్ష పనికిరాదు. ఇచ్చిన వాళ్ళు కూడా పుచ్చుకోందే పార్టీ పూర్తి కాదు. చదువుకున్న వాళ్ళకి సందేహం ఉండకూడదని సరసను కూర్చోవడానికి. పిళ్ళై ఆమా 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 రాజావారు నైసా చెప్పే పెరబది పెరబాబది ఉక్కారు ఉక్కారు కూర్చోకు, భోంచేసేద్దానే కాఫీ అని ఆమెకు ఇవ్వబోదు. ప్రభావతి చెయ్యి అడ్డు పెడుతూ thanks వద్దండి, నేను ఆ కప్పు తీసుకుంటాను, ఈ కప్పు మీరు భోంచేయండి అని కూర్చొని మరొక కప్పు తీసుకొని కాఫీ పోసుకోండి. శ్రీవారు కాఫీ తాగుతూ ప్రభావతిని ఓర చూపులు చూస్తూ ఉంటాడు. ప్రభావతి కాఫీ రుచి చూస్తూ శ్రీవారిని పక్క నుంచి చూస్తూ. పిల్లై ఒక్క గుక్కలో తాగేసి బ్రేవుమని తెంచి బొద్ద నిమురుకుంటూ పరధ్యానంగా ఉన్న ముఖ్య ప్రాణరావుని చూసి ఎన్నాపా ఎన్నా ఇది కాఫీ భోంచేది లేదా, భోంచేసేది లేదా? రావు ఆ అని తాగబ. శ్రీవారు కాఫీ కప్పు కింద పెడతారు. ప్రభావతి బల్ల మీద ఉన్న సిగరెట్ తీసి దానిలోంచి 2 సిగరెట్లు తీసి ఒకటి శ్రీవారికి ఒకటి పిల్లేకు ఇచ్చి అగ్గి పుల్లగీసి ముందు శ్రీవారి సిగరెట్టు తర్వాత పిల్లే సిగరెట్టు వెలిగించి సిగరెట్టు కేసు అగ్గిపెట్టే ముఖ్య ప్రాణరావు ఎదుట నిర్లక్ష్యంగా విసిరేసి పిల్లే thanks thanks పెరబావది అని. రావు ఆ దృశ్యం చూసి తాగబోయిన కాఫీ బల్ల మీద పిల్లయ్య అది చూసి అన్నాయ్యా కాఫీ జిల్లా అయిపోసు భోంచెయ్యబ్బా భోంచెయ్యి అని. రావు కాఫీ తాగుతారు. పిల్లై అమాయకంగా ప్రభావతితో ప్రభావతి చేస్తువా ఆపినయం రాజావారికి. రావు ఈ మాట విని తుళ్ళిపడి కాఫీ వలకబోసుకొని ఉక్కిరి బిక్కిరైపోయి పొరమాలంట దగ్గులో పడిపోతారు. శ్రీవారు ప్రభావతి ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు.
పిళ్ళై ముఖ్య ప్రాణరావుని చీవాట్లు వేసే గొంతులో, ఎన్నాయ్యా ఎన్నా ఇది ఇదిదా స్లోహా చేసేద్దాని ముఖ్య ప్రాణరావు. ఎదుకబ్బా బేస్తు హేస్ట్ మేక్స్ వేస్ట్ కదా. ఎదుకు కూడా బిరబిరా పూడ్చేది కాదబ్బా, ఎదుకు కూడా అది అన్నారు. రావు సర్దుకొని శ్రీవారితో ఏదో అనబోతే పొలమారి శ్రీవారు ఆగి సర్దుకొని చెప్పండి పర్వాలేదు అని. రావు ఏమి లేదు సార్, ప్రభావతి దేవి గారు మెడ్రాసులో చదువుకున్నారు. ఆ రోజుల్లో అక్కడ చాలామంది చదువుకున్నవాళ్ళు నృత్యం అభినయం కళ కోసమని నేర్చుకున్నారు. శ్రీవారు ప్రభావతిని క్రీగంట చూస్తూ అవునవును, మద్రాసులో కొందరు పెద్దలు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అంట. పిళ్ళై ఓ అదివా ప్రభావతి, మద్రాసు చూస్తివా, పట్నంలో నేరిస్తివా? అభినయం అంటే అభినయం, పట్టేద్దాని అభినయం రాజావారికి అంటే అభినయం చేస్తుంది. శ్రీవారు ప్రభావతి నవ్వులు. రావు తచ్చాన్ రా అన్నట్టు కంగారు పడుతూ లేచి, పిళ్ళయ్య గారు కొంచెం దయచేయండి సార్, అలా చెయ్యి గోగుతూ ఆ కాగితాలు ఆ ఫారమ్స్ సార్, అవి మనం శ్రీవారికి కొంచెం 2 నిమిషాలు క్షమించాలి శ్రీవారు. పిళ్ళై అర్థం కాక ఎటు అటు చూసి, వచ్చేదా వచ్చేదా ముఖ్య ప్రాణరావు, అవసరం వా? లేచి ముఖ్య ప్రాణరావుని అనుసరిస్తూ రాజావారు 2 నిమిషం సారని గదిలోకి వెళ్తారు. రావు గుమ్మ యువతలాగి ప్రభావతి గారు కొంచెం ఇలా వచ్చి ఆ ఉత్తరానికి అడ్రస్ కూడా వెంటనే టైప్ చేసేయండి. ప్రభావతి ఏమీ ఎరగనట్టుగా లేచి వస్తూ ఆ అమెరికా ఉత్తరానికైనా టైప్ రైటర్ దగ్గరకి. రావు ఆమె టైప్ రైటర్ వద్ద కూర్చుండే వరకు ఆగి పళ్ళు గిట్టగలిసి ఆ ఉత్తరానికే అని లోపలికి. ప్రభావతి టైప్ రైటర్ వద్ద కూర్చొని ముఖ్య ప్రాణరావు వెళ్ళేదాకా ఆగి శ్రీవారిని విలాసంగా చూస్తూ ఉండి శ్రీవారు మీసం తిప్పుతూ ఖుషీగా చూస్తా. ప్రభావతి ఉయ్యారంగా లేచి బల్ల దగ్గరకు వెళ్ళి శ్రీవారు పక్కన నిలిచి ఒక ఫైల్ తిప్పుతూ నిలబడుతుంది. శ్రీవారు ఎవరో అడగవచ్చునా? ప్రభావతి తమ వద్దన నాకు దాపరికం, మేం కళావంతులు. శ్రీవారు తల పంకిస్తూ జమీందారులంటే పంతులు ఏమో అనుకున్నట్టున్నాడు, మాకున్న శక్తులు ఆ చత్తు నాగమ్మ కూడా తెలియవు. ఓర చూపు చూసి వారకాంత పొంగము, ఆరు తీరు చూసి పంజ పుంజు బెంకము కనిపెట్టడంలో మనని మించిన వారు లేరు. ఇల్లెక్కడా? ప్రభావతి ఆందోళనతో, క్షమించండి, తమతో సంప్రదించడానికి అవకాశం ఉండదేమో అని ఈ కార్డు మీద రాసి ఉంచా. కార్డు ఇచ్చి చేయి పట్టుకొని, మళ్ళీ వాళ్ళు వస్తారేమో, తమరు ఎప్పుడు కబురు చేసినా సరే మా చెల్లి నేను కూడా వచ్చేస్తాం. లేదా తమకు అనుగ్రహం కలిగి మా ఇంటికి దయచేస్తేరా మేము ధన్యం. మేము మర్యాదలకు ఏ లోపం ఉండదు మాకు. శ్రీవారు చేయి తీసుకొని ఈ సాయంత్రం అంటారు. తప్పకుండా దయచేయండి. అంతకంటేనా వాళ్ళు వస్తున్నట్టున్నారు. పంతులు అసలే అనుమానం మనిషి. రావు రావటం కనిపెట్టి కొంచెం ఎడంగా వెళ్ళి ఏమీ ఎరగనట్టుగా తల వంచి నిలబడి చిత్తం ఉత్తరాలు అట్టే ఉండవు. రావు ప్రవేశించి గుమ్మం వద్ద నిలబడి అనుమానంగా చూస్తూ వింట. ప్రభావతి, మహా ఉంటే రోజుకు 15-20 కన్నా ఎక్కువ. పెద్ద ఉత్తరాలుంటే ఒక్కొక్కప్పుడు పంతులు గారే టైపు చేసేస్తారు. శ్రీవారు టైపు కొట్టడం జోరుగా ఉందే. ప్రభావతి, క్షమించండి, వస్తా, ఇంకా ఉత్తరాలు కొట్టాల్సినవి ఉన్నాయి. పోస్టు దాటిపోతే పంతులు గారు కోపపడతారు. ముఖ్య ప్రాణరావుని చూడనట్లుగా టైప్ రైటర్ దగ్గరికి వెళ్ళి జోరుగా అక్షరాలు నొక్కుతూ ఉంటుంది. రావు కొంప ముంచిందా అన్నట్టు ప్రభావతిని చూసి మళ్ళీ సర్దుకొని శ్రీవారి వైపు తిరిగి చేతిలో కాగితాలు సూచిస్తూ, శ్రీవారు క్షమించాలి ఆలస్యానికి, ఈ ఫారాలు వెతకటం ఆలస్యమైంది. పిళ్ళే గారు కూడా వస్తున్నారు. పిళ్ళై ప్రవేశిస్తూ, ఇదో వస్తేనే రాజావారు. ప్రభావతి పట్నంలో అభినయం. రావు, పిళ్ళే గారు క్షమించండి, శ్రీవారి చాలా పెద్ద ఎస్టేట్, వారికి అనేక పనులుంటాయి. మన వ్యవహారం తొందరగా తెమించేస్తే సాయంత్రం శ్రీవారికి వీలుంటే వారి బంగళా వద్ద కులాసాగా కాలక్షేపం చెయ్యండి. పిళ్ళై, ఓ ఓ ఓ సాయంత్రం రాజావారి ప్యాలెస్లో వేస్తాము గాలజేవం అంటే కాలక్షేపం. సరి సరి సరి, ఎన్నా సార్ చేసి విరుద్ధమా బిజినెస్ అని. ప్రభావతి బల్ల వద్దకు వస్తూ, పంతులు గారు ఇది కొట్టేశాను రెండు ఉత్తరం అని. రావు ఒళ్ళు మండిపోతూ, ఉత్తరాలు గిత్తరాలు అలా ఉంచండి, దయచేసి మీరు ఆ రికార్డు రూమ్లో పని చూడండి, వెళ్ళండి, దయచేసి వెళ్ళండి అని. ప్రభావతి వెనక్కు తిరిగి మూతి తిప్పుకుంటూ నిర్లక్ష్యంగా టైపు రైటర్ వద్దకు వెళ్ళి కూర్చు అక్షరాలు గబగబా నొక్కి గాభరా పడు, అమ్మయ్యో పిళ్ళే గారు ఇదేదో చెడిపోయిందండి, అన్ని అక్షరాలు పైకి వెళ్ళిపోయి దిగడం లేదండి. అటు వెళ్తూ భయపడాలి భయపడాలి ప్రభావతి, అక్షరాలన్నీ కిందకి సర్ది నవ్వు. ప్రభావతి పిళ్ళేతో గుసగుసలాడుతూ ఉంటారు. శ్రీవాడు పకాలన నవ్వుతా. రావు గాభరా సర్దుకొని తెగి శ్రీవారు చిత్తగించి ఈ ప్రపోజల్ ఫారం పూర్తి చేసి సంతకం పెడితే శ్రీవారు లేచి నిలబడి, మేం మా బావగారి ఇంటి నుంచి వస్తూ మీరు రమ్మన్నారు కదా అని కేవలం మర్యాదకు ఇక్కడికి వచ్చాం. ఇక్కడ వ్యవహారం చేయటం గౌరవం. సాయంత్రం 6 గంటలు పిల్లే గారు మీరు మా బంగళాకు రండి. అక్కడ తప్పకుండా పరిష్కారం చేస్తాం మీ వ్యవహారం. మరి మేము వెళ్తాం. పిల్లే శ్రీవారి వద్దకు వెళ్తూ, శరి శరి శరి, నిండా thanks sir, నిండా thanks. అట్లాదా చేస్తాము, అట్లదా చేసేది, అద్దా రైట్ సార్, రాజావారు కూడుస్తారా శ్రీవారు మంచిది అది అని పిల్లయ్య గారు నమస్కరిస్తారు. శ్రీవారు పిల్లయ్య రాజా రావు శ్రీవారు నమస్కారాలు అందుకుంటూ ప్రభావతిని ఒక విధంగా చూసి వెళ్ళిపోతారు. పిల్లయ్య ముఖ్య ప్రాణరావు వెంట వెళ్తారు. ప్రభావతి ఆ వైపు అందుకొని ఆ చూపు అందుకొని అలాగే అన్నట్టు సౌజ్ఞ చేసి వాళ్ళు వెళ్ళగానే వాళ్ళ వద్దకు వెళ్ళి కూలి రాగం తీస్తూ కుర్చీలో కూర్చుంటుంది. మిగతా విషయాలు రేపు ఆలోచిద్దాం, తెలుసుకుందాం.